హాయ్ అండి, అందరికీ నమస్కారం. Lakshmamma Kitchen storeకి స్వాగతం. ఈరోజు మన రెసిపీ వచ్చేసి నాన్ రోటీస్ చేసుకుందామండి. రెస్టారెంట్ స్టైల్లోని ఇంట్లోనే చేసుకోవచ్చు ఈజీగా. ప్రాసెస్లోకి వెళ్దాం. ఇక్కడ నేను 2 కప్పులు మైదా తీసుకుంటున్నా, 2 స్పూన్లు పంచదార వేసుకుంటున్నా, స్పూన్ బేకింగ్ సోడా వేసుకుందాం, రుచికి సరిపడే సాల్ట్, పెరుగు తీసుకుందాం. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ముందు పెరుగుతో కలుపుకుందామండి ఇదంతా పిండిని. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందామండి. ఇప్పుడు ఇంకోండి, మనం ముద్దను కలుపుకున్నాం కదా ఇలాగా. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఇదంతా ఒకసారి కలుపుకుందామండి. ఇక్కడ నెయ్యి అయినా వాడచ్చు, నూనె వేసుకోవచ్చు. ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నా. ఇంకోండి, ఇలా రౌండ్గా చేసుకుందాం. ముద్దని పక్కన పెట్టుకుందాం. అలా అన్ని వంటలు చేసేసుకున్నాం కదండి. ఇందు మీద ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం, కొంచెం కొంచెం. దీని మీద తడిగుడ్డ పెట్టుకుందాం. ఇదిగోండి, 2 అవర్స్ అయింది మనం నానబెట్టుకొని. ఇలాగా తడిగుడ్డ వేస్తే పొంగుతుందండి. ఇప్పుడు దీన్ని మనం నాన్ రోటీస్లా చేసుకుందాం. దీన్ని ఇప్పుడు ఇలా పాముకుందామండి నాన్ రోటీస్లా. కొంతమంది చేత్తో కూడా చేస్తారు. చేత్తోని తెలియదు అన్న వాళ్ళు ఇలాగా పాముకొచ్చండి. ఏమి లేదు, ఎగ్ షేప్లా వస్తుంది అంతే. ఇదిగోండి, పామేసుకున్నాం కదా, ఇలాగా ఎగ్ షేప్లో రావాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందాం, హీట్ ఎక్కుతుంది. హీట్ ఎక్కిందండి, ఇగోండి వేసుకుందాం. ఈలోపు అది కాలుతుంది కదండి, అలా వన్ బై వన్ చేసేసుకుందాం. సేమ్ ఇందాక ఎలా చేసాం అలానే చేసేసుకుందాం అలా అన్నీనా. ఇగోండి, బాగా కాలిపోయింది కదా, ఇప్పుడు ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. చూసారు కదండి, ఇలా అన్నీ కాల్చేసుకున్నాము, ప్లేట్లోకి తీసుకున్నాం. ఇగోండి, మనకి నాన్ రోటీస్ రెడీ అయిపోయి. చికెన్లోకి పన్నీర్ కర్రీ చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పన్నీర్ కర్రీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను నేను. ఇప్పటి వరకు మా వీడియో చూసినందుకు thank you అండి. Lakshmamma Kitchen storeని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటామండి. Thank you for watching.